లక్ష్మి ఏలినట్టి లంకాపతి పురమ్ము పిల్లకోతి పౌజు కొల్లబెట్టి చెడుకాలమయున చెరుప నల్పులె చాలు విశ్వదాభిరామ వినురవేమా. లంకైశ్వర్యం చాలా గొప్పది. ఆ లంకా నగరానికి పతి ప్రభువైనటువంటి వాడు లంకాధిపతి శ్రీ రావణాసురుడు. సకల సంపదలతో తొలతూగుతూ ఉన్నది. ఎంత గొప్పగా ఉన్నది ఈ పట్టణమని హనుమంతులంతటి వాడు మెచ్చుకున్నాడు. అటువంటి లంకా నగరం యావత్తూ కూడా చిన్న చిన్న కోతులు వెళ్ళి దాని అంతటినీ సర్వనాశనం చేసేసింది. నిజమేనయ్యా, చేటుకాలం వస్తే చెరపడానికి పెద్దవాడే అక్కర్లేదు, చిన్నవాడైనా చాలు. అందువలన లంక చాలా గొప్పది కదా, ఆ గొప్పదనాన్ని లంకను కూల్చగలిగిన వాడు అంత గొప్పవాడు రావాలని అనక్కర్లేదు. సరసాలే అంటే సామాన్యుడైనటువంటి వాడు కూడా అది చెడిపోతుంది సుమా. లక్ష్మీయేలినట్టి లంకాపతిపురం పిల్లకోతి పౌజు కొల్లబెట్టి కోతి మొగలు వచ్చి నాశనం చేసినాయి. చెడుగాలమయిన చేరుప చెరుప నల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమా.